హలో మాస్టరు, మనం మాధురి గారిని ఒక విషయంలో మెచ్చుకోవాలి. ఆ విషయం ఏంటో తెలుసుకోవాలంటే మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ విషయం ఏంటంటే, అక్కడ నాగార్జున సార్ గారు మాధురిని అక్కడ పవన్ కళ్యాణ్తో మాట్లాడే విధానాన్ని కొంచెం చెప్తాడు. అక్కడ అలా కొంచెం కోపంగా మాట్లాడావు, ఇప్పుడు చూడు ఎంత నీట్గా మాట్లాడుతున్నావు అది ఇది అంటే ఆమె ఒక మాట అంటుంది, నాకు కమాండ్ చేయడం మాత్రమే వచ్చు, రిక్వెస్ట్ చేయడం రాదు అని చెప్పని ఒక మాట అయితే మాట్లాడుద్ది. దాన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి బయట ఆమె ఎంత కమాండింగ్గా ఉంటుందో. అంటే ఆవిడకి అసలు రిక్వెస్టింగ్గా మాట్లాడడం రాదు, రిక్వెస్ట్ పూర్వకంగా ఉండడం రాదు. సో దీన్ని బట్టి మీ అందరికీ ఏమర్థమైందిరా అంటే, పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే నాగార్జున సార్ గారు, అంటే ఇంకా మిగతా ఎవరైతే పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారో వాళ్ళతో ఏమో చాలా రెస్పెక్ట్గా చాలా నీట్గా మాట్లాడుద్ది. ఎవరైతే కొంచెం తక్కువలో ఉంటారో వాళ్ళ మీద మాత్రం కమాండింగే, ఇంకా బేరాలు గీరాలు ఏం ఉండవు, నేను ఏం చెప్తే అది చేయాలంతే అని చెప్పని మనకి క్లియర్గా అర్థమవుతుంది. అది క్లియర్గా నాగార్జున సార్ గారు ముందే ఒప్పుకుంటుంది. అది ఇంకా రిక్వెస్ట్ అనేది హౌస్లో నేర్చుకుంటుందా నేర్చుకోదా అని చెప్పని మనం చూడాలి. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.